హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసరపప్పు మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి. ఈ పెసరపప్పు మామిడికాయ పచ్చడి ఇడ్లీలోకైనా దోశలోకైనా ఎందులోకి తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో అరకప్పు పెసరపప్పును వేసి పెసరపప్పును మాడిపోకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పును వేయించడం వల్ల పచ్చివాసన లేకుండా పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. పెసరపప్పును మాడిపోకుండా దోరగా ఫ్రై చేసి తీసుకోవాలి. పెసరపప్పు ఫ్రై అయిపోయిందండి. లైట్గా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులో అరకప్పు నీళ్లు పోసి 10 నిమిషాల పాటు పెసరపప్పుని నానబెట్టి తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నెలో 3 స్పూన్ల ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలను వేసి కలుపుతూ పచ్చిమిరపకాయల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి పచ్చిమిరపకాయల్ని తీసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చళ్ళలోకి మనకి ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి మామిడికాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. కొంతమంది పులుపు ఎక్కువగా తింటారు, తక్కువగా తింటారు, దాన్ని బట్టి మామిడికాయ ముక్కల్ని తీసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ మామిడికాయ ముక్కల్ని ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయినాయండి. వీటిని పక్కన పెట్టి పచ్చడిని తయారు చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని 10 నిమిషాల పాటు నానబెట్టిన పెసరపప్పుని తీసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, తగినన్ని నీళ్ళని తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్రని తీసుకోవాలి. ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి వేయట్లేదండి. పెసరపప్పు ఫ్లేవర్తోనే పచ్చడి టేస్ట్ బాగుంటుందని నేను వేయట్లేదు. మీకు ఇష్టమైన వాళ్ళు ఈ స్టేజ్లో వేసుకోండి. పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చడిని మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్ళను ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసి పచ్చడిని ఈ థిక్నెస్లో ఉండేటట్లు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టిన పచ్చడిని పక్కన పెట్టి పచ్చడికి తాలింపుని తయారు చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో 4 స్పూన్ల ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, menapa Pappu, ఎండుమిరపకాయల్ని వేసి తాలింపును మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి.
తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 రెబ్బల కరివేపాకును వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆపేసి తాలింపుని పచ్చళ్ళలోకి తీసుకోవాలి. తాలింపు అంతా పచ్చళ్ళలో కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. పెసరపప్పు మామిడికాయ పచ్చడి తయారైపోయిందండి. 2 రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పెసరపప్పు మామిడికాయ పచ్చడిని ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో చూశారు కదా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.